Hi everyone, welcome to KK Spoken English. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టిన వెంటనే నేను పెట్టిన వెంటనే మీకు వీడియో మీకు యూట్యూబ్లో మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఎందుకంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి, ఇంగ్లీష్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి మర్చిపోవద్దు. Hi friends, welcome to KK Spoken English. ఈరోజు మళ్ళీ మనం వేరే టాపిక్ ఏంటంటే సింపుల్ పాస్ట్ టెన్స్నే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తోటి. Okay, first number of completed action గురించి మనం స్పోకెన్ ఇంగ్లీష్లో చెప్పుకుని దాన్ని మళ్ళీ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ తోటి ఎలా చేయాలి అనేది మనం చూద్దాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు రోజు చాలా పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఈరోజు చేయొచ్చు, గంట క్రితం చేయొచ్చు, అరగంట క్రితం చేయొచ్చు. ఓకే, ఏదైనా సరే మీరు పలానా టైంకి నేను ఈ పని పూర్తి చేశాను అని మీరు టైం మెన్షన్ చేశారంటే అది సింపుల్ పాస్ట్ అయిపోతుంది. ఓకే, సింపుల్ పాస్ట్ ఎప్పుడు కూడా అది టైం ఫాలో అవుతుంది ఫ్రెండ్స్. ఎలాగంటే ఎస్టర్డే నిన్న, ఎస్టర్డే మార్నింగ్ నిన్న ఉదయం, ఎస్టర్డే ఆఫ్టర్నూన్ నిన్న మధ్యాహ్నం, అండ్ ఎస్టర్డే ఈవినింగ్ నిన్న సాయంత్రం, లాస్ట్ నైట్ నిన్న రాత్రి, and 10 minutes ago, half an hour ago ఒక అరగంట క్రితం, హాఫ్ అన్ అవర్ క్రితం, 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ ఎగో 10 నిమిషాల క్రితం. ఓకే, క్లూ వర్డ్స్ అంటారు దీన్ని. ఓకే, ఎస్టర్డే, లాస్ట్ అని వచ్చినా సరే అది మీకు సింపుల్ పాస్ట్ కింద లెక్క. ఎస్టర్డే అని వచ్చినా కూడా మీకు సింపుల్ పాస్ట్ కింద లెక్క. Last week, last month and last year, yesterday, అదేవిధంగా అగో, ఇలా ఇవన్నీ కూడా క్లూ వర్డ్స్ మనకి సింపుల్ పాస్ట్కి. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ మనం ఉపయోగిస్తాం ఈ వీడియోలో. అవన్నీ కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా మీకు ఇందులో ఒక స్ట్రక్చర్ తీసుకుని మనం దాని మీద నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ నేను ఇప్పుడు స్పోకెన్లో మీకు ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి. మీరు ఇంకా మీ లైఫ్లో సింపుల్ పాస్ట్ సంబంధించి ఎటువంటి డౌట్ మీకు ఉండదు. ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Let's start.
John fixed his car yesterday morning. John నిన్న ఉదయం తన కార్ని బాగు చేశాడు. He washed his car yesterday afternoon. అతను తన కార్ని నిన్న మధ్యాహ్నం కడిగాడు. He listened to music last night. అతను నిన్న రాత్రి సంగీతాన్ని విన్నాడు. Did Ravi wash his car yesterday afternoon? Ravi నిన్న మధ్యాహ్నం తన కార్ని కడిగాడా? Yes, he did. అవును, అతను తన కార్ని నిన్న మధ్యాహ్నం కడిగాడు. Did Ravi fix his car yesterday afternoon? Ravi నిన్న మధ్యాహ్నం తన కార్ని బాగు చేశాడా? No, he didn't. లేదు, అతను తన కార్ని నిన్న మధ్యాహ్నం బాగు చేయలేదు. Did he listen to music last night? అతను నిన్న రాత్రి సంగీతాన్ని విన్నాడా? Yes, he did. అవును, అతను నిన్న రాత్రి సంగీతాన్ని విన్నాడు. Balu read the newspaper yesterday morning. Balu నిన్న ఉదయం వార్తాపత్రికను చదివాడు. He went to the library yesterday afternoon. అతను నిన్న మధ్యాహ్నం లైబ్రరీకి వెళ్ళాడు. He wrote letters last night. అతను నిన్న రాత్రి ఉత్తరాలను రాశాడు. Did Balu read the newspaper yesterday afternoon? Balu నిన్న మధ్యాహ్నం వార్తాపత్రిక చదివాడా? No, he didn't. లేదు, అతను నిన్న మధ్యాహ్నం వార్తాపత్రికను చదవలేదు. Did he write letters last night? అతను నిన్న రాత్రి ఉత్తరాలను రాశాడా? Yes, he did. అవును, అతను నిన్న రాత్రి ఉత్తరాలను రాశాడు. Kumar and Kiranmai went to the supermarket yesterday morning. Kumar, Kiranmai నిన్న ఉదయం సూపర్ మార్కెట్ వెళ్ళారు. They bought a new car yesterday afternoon. వాళ్ళు నిన్న మధ్యాహ్నం ఒక కొత్త కారుని కొన్నారు.
They cleaned their apartment last night. వాళ్ళు నిన్న రాత్రి వాళ్ళ అపార్ట్మెంట్ను శుభ్రం చేశారు. Did Kumar and Kiranmai go to the supermarket yesterday afternoon? Kumar, Kiranmai నిన్న మధ్యాహ్నం సూపర్ మార్కెట్ వెళ్ళారా? No, they didn't. లేదు, వాళ్ళు నిన్న మధ్యాహ్నం సూపర్ మార్కెట్కి వెళ్ళలేదు. Did they clean their apartment last night? వాళ్ళు వాళ్ళ అపార్ట్మెంట్ని నిన్న రాత్రి శుభ్రం చేశారా? Yes, they did. అవును, వాళ్ళు నిన్న రాత్రి వాళ్ళ అపార్ట్మెంట్ను శుభ్రం చేశారు. Kumar did his exercises yesterday morning. Kumar నిన్న ఉదయం తన ఎక్సర్సైజుల్ని చేశాడు. He planted trees yesterday afternoon. అతను నిన్న మధ్యాహ్నం చెట్లని నాటాడు. He took a bath last night. అతను నిన్న స్నానం చేశాడు. Did Kumar do his exercises yesterday afternoon? నిన్న మధ్యాహ్నం కుమార్ తన ఎక్సర్సైజ్లు చేశాడా? No, he didn't. లేదు, అతను నిన్న మధ్యాహ్నం తన ఎక్సర్సైజ్లు చేయలేదు. Did he plant trees yesterday afternoon? అతను నిన్న మధ్యాహ్నం మొక్కలు నాటాడా? Yes, he did. అవును, అతను నిన్న మధ్యాహ్నం మొక్కల్ని నాటాడు. ఫ్రెండ్స్, మీరు ఇతరులని నిన్న పొద్దున్న ఏం చేశారు, నిన్న మధ్యాహ్నం ఏం చేశారు, నిన్న సాయంత్రం I mean నిన్న రాత్రి ఏం చేశారని మీరు అడగాలనుకున్నప్పుడు నేను మీకు కొన్ని క్వశ్చన్స్ ఇస్తున్నానప్పుడు ఆ ప్రశ్నల్ని కి మీరు ఆన్సర్స్ మీరు ఓన్గా క్రియేట్ చేయండి ఈ ప్రీవియస్ కాన్సెప్ట్స్ మీద. ఓకే, చూడండి ఎలా అడగలను. What did you do yesterday morning? నిన్న పొద్దున్న నువ్వు ఏం చేసావు? What did you do yesterday afternoon? నిన్న మధ్యాహ్నం నువ్వు ఏం చేసావు?
What did you do last night? నిన్న రాత్రి నువ్వు ఏం చేసావు? ఇక్కడ యు అనేది నువ్వు, మీరు కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో మళ్ళీ మీరు అనే కాన్సెప్ట్ అడుగు. What did you do yesterday morning? మీరు నిన్న పొద్దున ఏం చేశారు? What did you do yesterday afternoon? నిన్న మధ్యాహ్నం మీరు ఏం చేశారు? What did you do last night? రాత్రి మీరు ఏం చేశారు? ఓకే, ఇలా ప్రశ్నలు ఇచ్చాను కదా మీకు, దీనికి ఆన్సర్స్ మీరు ఓన్గా ఫ్రేమ్ చేసుకుని మీరు మీ ఓన్ సెంటెన్స్ మీరు క్రియేట్ చేసుకుని ఫ్రెండ్స్. ఇది ఫార్మాట్ మీకు ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ కాన్సెప్ట్లో మనం సింపుల్ పాస్ట్ని ఉపయోగించి మనం ఎలా క్షమాపణ అడగాలి, ఎలా క్షమాపణ అడగాలి అంటే ఎలాగా అపాలజీ అడగాలి, అదేవిధంగా ఎలా మనం ఎక్స్క్యూజ్ చేయాలి, ఎలాగా క్షమించాలి, ఓకే, ఎలాగ క్షమాపణ చెప్పాలి, అదేవిధంగా ఎలాగ మనం క్షమించాలి అంటే అపాలజీ అండ్ ఎక్స్క్యూజ్, ఈ రెండింటి మీద ఈ కాన్సెప్ట్ నడుస్తుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. రోజు మనం ఏదో కొన్ని మిస్టేక్ చేస్తూ ఉంటాం, తెలిసి తెలియకుండా, మనం తెలియకుండానే బస్సు లేట్ అవడం వల్ల బాస్ దగ్గర మనం అక్కడ రిక్వెస్ట్ చేయాలి, అంటే క్షమించమని అడగాలి. అక్కడ బాస్ రియాక్షన్ ఎక్స్క్యూజ్ ఎలా చేస్తాడు, ఓకే. అలాగే మనం జాబు ప్రెమిసెస్లో మనం ఎలా మనం ఈ రెండు ప్రాసెస్ ఎలా జరుగుతుందని చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం డైలీ ఫేస్ చేస్తూ ఉంటాం అపాలజీ. ఓకే, క్షమాపణ అడుగుతాం, అదేవిధంగా వాళ్ళు క్షమిస్తూ ఉంటారు కొంతమంది. ఓకే, ఈ అపాలజీ ఎక్స్క్యూజెస్ని స్పోకెన్ ఇంగ్లీష్లో సింపుల్గా ఎలా నేర్చుకోవాలి అన్నదే ఈ కాన్సెప్ట్. ఓకే, మీకు లేట్ చేయకుండా ఈ కాన్సెప్ట్ కూడా నేర్చేసుకుందాం. Let's start. I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యంగా అయ్యాను. I miss the bus, నేను బస్సు మిస్ అయ్యాను. I see, నాకు అర్థమైంది. I'm sorry, నన్ను క్షమించండి. I missed the train, నేను ట్రైన్ మిస్ అయ్యాను. I see, నాకు అర్థమైంది. I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యం అయ్యాను. I had a headache this morning, ఈ ఉదయం నాకు తలకాయ నొప్పి వచ్చింది. I see, నాకు అర్థమైంది.
I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యం అయ్యాను. I had to go to the doctor. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. I see, నాకు అర్థమైంది. I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యం అయ్యాను. A thief stole my bicycle. ఒక దొంగ నా సైకిల్ని దొంగిలించాడు. I see, నాకు అర్థమైంది. I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యం అయ్యాను. I forgot my briefcase and had to go back home and get it. నేను నా సూట్ కేసు మర్చిపోయాను. నేను మళ్ళీ ఇంటికి వెనక్కి వెళ్ళి దాన్ని తీసుకుని రావాల్సి వచ్చింది. I see, నాకు అర్థమైంది. I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యం అయ్యాను. I got up late, నేను ఆలస్యంగా నిద్రలేచాను. I see, నాకు అర్థమైంది. I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యం అయ్యాను. I had a big breakfast. నేను చాలా పెద్ద బ్రేక్ఫాస్ట్ని తిన్నాను. I see, నాకు అర్థమైంది. I'm sorry, నన్ను క్షమించండి. I'm late, నేను ఆలస్యం అయ్యాను. I met a friend on the way to school. నేను స్కూల్కి వచ్చేటప్పుడు ఒక ఫ్రెండ్ని కలిశాను.